అందరూ బాగున్నారా? కువైట్ వాళ్ళు పార్టీ జరిగినప్పుడు ముందు రోజే కొన్ని రెడీ చేసి పెట్టుకునేస్తారు. దాంట్లోకి వచ్చి ఇది వంకాయలు, కూస, ఇది ఒక స్టఫింగ్ పెడతారనమాట. దీని లోపల బియ్యము, మటన్ కైమా, కొన్ని మసాలాలు కలిపి స్టఫింగ్ పెడతారు. తర్వాత ఇది వచ్చి మెక్షి. మెక్షిలో కూడా సేమ్ అట్లే వంకాయలు, కూస, బెంగళూరు మిరపకాయ, క్యాబేజీ ఆకుల్లో ఇది స్టఫింగ్ పెడతారు. కాకపోతే దీంట్లో మటన్ వేయరు, ఉట్టి బియ్యమే పెడతారనమాట. కొన్ని మసాలాలు కలిపి టమోటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ కలిపి టమోటా పేస్ట్ వేసి ఉడకబెడతారు. చాలా బాగుంటుంది. దీన్ని మెక్షి అంటారు. ఇంకా బెండకాయలు ఇవి కూడా ముందు రోజే కడిగి నానబెట్టి తర్వాత ఉడకబెడతారు. కావాల్సినప్పుడు నూనెలో వేపుకొని చేసుకుంటారు. ఇంకా మటన్ కూడా ఎక్కువ లేట్ ప్రాసెస్ అవుతుందండి, అందుకని మటన్ కూడా ముందుగానే ఉడకబెట్టేస్తారు. మేమైతే ఇవన్నీ రెడీ చేసే ముందుకి నైట్ అయిపోయింది. ఇది అయిపోయినాక ప్లేట్లు కూడా రెడీ చేసుకున్నాము ఏమేం కావాలనేసి, ఎందుకంటే పొద్దున ఇంకా పని ఎక్కువ ఉంటుంది కదా, ఒక్కదానే చేసుకోవాలనేసి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పార్టీ అయిపోయినాక రేపు వీడియో పెడతాను మళ్ళీ. Okay, bye.